నమస్కారం, నా పేరు దీపా అండి. మా భార్యాభర్తలిద్దరిదీ ప్రేమ వివాహం. మొదట్లో మేమిద్దరం కూడా చాలా సంతోషంగా ఉండేవాళ్ళం. ఎందుకో కానీ ఆయన కొద్ది రోజులుగా నా నుంచి దూరంగా జరుగుతున్నారు. నేను కూడా బయటికి పనికి వెళ్తాను, ఇంట్లో పని కూడా చేసుకుంటాను. పని నుంచి తిరిగొచ్చేసరికి బాగా అలిసిపోతాను, చాలా టైర్డ్ అయిపోతాను. కానీ నేను నా భర్త ఆఫీస్ నుంచి వచ్చాక ఇద్దరం ఆనందంగా ఉందామని అనుకునేదాన్ని. కానీ ఆయన ఆఫీస్ నుంచి వచ్చేసరికేనే అలసిపోయేవారు. దీని గురించి ఎవరితోనైనా షేర్ చేసుకోవాలనుకున్నాను, కానీ చెప్పలేకపోయేదాన్ని. దీని గురించి ఎవరికైనా చెప్పినా ఎవరైనా ఏమైనా అనుకుంటారేమో అని భయం వేసేది. దాని మూలంగా మా మధ్య పెద్ద ప్రాబ్లం తలెత్తింది. చాలా గొడవలు కూడా జరిగాయి. అవి విడాకులు తీసుకునే స్థాయికి చేరాయి. అప్పుడే నా ఫ్రెండ్ ద్వారా లివ్ ముస్టాంగ్ గురించి నాకు తెలిసింది. ఇప్పుడు మేము చాలా సంతోషంగా ఉన్నాం, ఎలాంటి ప్రాబ్లమూ లేదు. ఈ లివ్ ముస్టాంగ్ నా జీవితాన్ని మార్చేసింది. ఇప్పుడు నేను నా భర్త చాలా సంతోషంగా ఉన్నాం. ఈ లివ్ ముస్టాంగ్ మీకు కూడా కావాలంటే స్క్రీన్ మీద ఉన్న నంబర్కి కాల్ చేయండి, మీ ఇంటి వద్దకే చేరవేయబడుతుంది. Thank you Liv Mustang.
ఇప్పుడు ఉన్న ఈ బిజీ బిజీ లైఫ్లో పెరుగుతున్న పొల్యూషన్ వల్ల, చెడు ఆహారపు అలవాట్ల వల్ల, ఉద్యోగ ఒత్తిడి వల్ల త్వరగా అలసిపోవడం జరుగుతూ వస్తున్నది. ఇలాంటి సమస్యలు ఎవ్వరితోనైనా చెప్పుకోవటానికి సిగ్గుపడతాం, అవమానంగా కూడా భావిస్తాం. సిగ్గుతో బాధపడుతున్నారు. బతుకు మీద విరక్తి చెంది వారి జీవితాన్ని కోల్పోతున్నారు. మీలాంటి వాళ్ళందరికీ నేను ఎంతో నమ్మకంతో చెప్తున్నాను, ఇక మీరు ఏమాత్రం సిగ్గుపడవలసిన అవసరమే లేదు, బాధపడవలసిన అవసరం అంతకంటే లేదు. లివ్ ముస్టాంగ్ ఇది సహజ ఆయుర్వేదిక్ ఔషధం. రాజులు మహారాజులు ఉపయోగించే వనమూలికల మిశ్రమంతో చేయబడింది లివ్ ముస్టాంగ్. ఇందులో అశ్వగంధ, ఆమ్లా, అగర్కర వంటివి ప్రభావవంతమైన వనమూలికలతో పాటు ఆఫ్రికా హెర్బ్స్తో తయారు చేయబడిన ఈ లివ్ ముస్టాంగ్ ఇందులో ఉన్న మూలంతో దీనిని ఇంకా ప్రభావితం చేస్తుంది. దీన్ని వాడటం వల్ల ఎటువంటి సైడ్ ఎఫెక్ట్స్ ఉండనే ఉండవు. ఇది జిఏపి సర్టిఫైడ్ ఉత్తమమైన పరిష్కారం లివ్ ముస్టాంగ్. మీరు కూడా ఇటువంటి సమస్యలను ఎదుర్కొంటున్నట్లయితే ఈ కింద కనిపించే నంబర్లకు కాల్ చేయండి.
మా పెళ్ళై నలభై ఏళ్ళయింది. కానీ మా బంధంలో నేటికీ ఆ మునుపటి ప్రేమే ఉంది. యవ్వనంలో ఉండేదే అలా. ఈరోజుకీ అదే ఎక్సైట్మెంట్. నా వయసు పెరిగి ఉండొచ్చు, కానీ నాలో ఉత్సాహం ఎప్పుడూ తగ్గలేదు. నేటికీ మా బంధం ఎంతో స్ట్రాంగ్గా ఉంది. ఇదంతా నేను ఎలా చేయగలిగానంటే ఆయుర్వేదిక్ లివ్ ముస్టాంగ్ క్యాప్సూల్ సహాయంతో. అది పెరిగే వయసులో కూడా మీ బలాన్ని, ఉత్సాహాన్ని తగ్గనివ్వదు. ఇది హండ్రెడ్ పర్సెంట్ న్యాచురల్. దీన్ని వాడడం వల్ల ఎలాంటి సైడ్ ఎఫెక్ట్స్ ఉండవు కూడా. ఈరోజు మేము ఎలాగైతే ఆనందంగా ఉన్నామో మీరు అలాగే ఉండొచ్చు. కేవలం లివ్ ముస్టాంగ్ క్యాప్సూల్ తీసుకోవడం మొదలుపెట్టండి.
లివ్ ముస్టాంగ్ క్యాప్సూల్స్ తీసుకున్న తర్వాత ఈయనలో మరింత ఉత్సాహం వచ్చింది. ఇంకా మా బంధం కూడా మరింత పటిష్టమైంది.